హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది RVV tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఫోన్పే ఆల్రెడీ అప్డేట్ అయిందని చెప్పాను కదా, ఆల్రెడీ ఒక వీడియో చేయడం అయితే జరిగింది కదా. అయితే ఈ అప్డేట్లో సంబంధించి మనం Statement కావాలనుకుంటే ఎలా అంటే మనం 1 ఇయర్ నుంచి లేకపోతే 1 మంత్ Statement కావాలనుకుంటే ఎలా తీసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ఎందుకంటే ఎప్పుడైనా మనకి ఏమైనా డౌట్ వచ్చి మనకి వేరే వాళ్ళు ఎవరో అకౌంట్లో మనకి అదే ఫోన్పేలో మనకి అమౌంట్ కొట్టారా లేదా అన్న డౌట్ ఉంటుంది కదా. ఆ డౌట్ ఉన్నా లేకపోతే మంత్లీ మనం ట్రాన్సాక్షన్ ఎంత చేస్తున్నాం, లేకపోతే ఇయర్లీ ఎంత చేస్తున్నాం, లేకపోతే మనం ఏ మంత్ కావాలనుకుంటే ఆ మంత్ మనం అయితే చెక్ చేసుకోవచ్చు ఈజీగా. అయితే ఇప్పుడు కొత్తగా అప్డేట్ అయిన ఫోన్పేలో అయితే మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది అయితే మనం ఈ రోజు అయితే ఈ వీడియోలో చెప్తాను నేను. ముందుగా అయితే మీరు ఇప్పుడు హిస్టరీ అని కనబడుతుంది కదా, ఫోన్పేలోకి అయితే వెళ్ళండి. ముందుగా ఆ ఫోన్పేలోకి వెళ్ళిన తర్వాత హిస్టరీ అని చూడండి, హిస్టరీలో అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత పైన చూడండి మీకు my statement అని కనబడుతుంది కదా, అదైతే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి లాస్ట్ 30 డేస్ కావాలనుకుంటే Statement వస్తుంది మనకి, ట్రాన్సాక్షన్ ఐడితో సహా వస్తుంది మనకి. లేకపోతే 90 డేస్, ఒకవేళ 3 మంత్స్ కావాలంటే 3 మంత్స్, లేకపోతే మనకు 180 డేస్ కావాలంటే 180 డేస్, లేకపోతే 1 ఇయర్ కావాలనుకుంటే 1 ఇయర్, లేకపోతే మనకి ఒక డేట్ ప్రకారం కావాలనుకుంటే కింద చూడండి సెలెక్ట్ డేట్ రేంజ్ అని ఉంది కదా, అది క్లిక్ చేసుకుంటే మనం ఏ డేట్ నుంచి ఏ డేట్ కావాలనుకుంటే దాని ప్రకారం అయితే మనం తీసుకోవచ్చు, అలా కూడా పర్వాలేదు. లేకపోతే ఫైనల్ ఇయర్, ఇప్పుడు ఫైనాన్షియల్ ఇయర్ చూడండి 2024-23 కావాలనుకుంటే తీసుకోవచ్చు. అలాగే 2022-23 ఆల్రెడీ అయిపోయిన సంవత్సరాలు కూడా కావాలనుకుంటే మనకు ఒకవేళ డౌట్ వస్తే ఖచ్చితంగా అయితే మనం అయితే తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఇప్పుడు మనకి ఏ ఇయర్ కావాలంటే ఆ ఇయర్ అయితే తీసుకోవచ్చు. మనకు ఒకవేళ డౌట్ ఉంటే, ఎవరైనా కొట్టింది మనకి డౌట్గా ఉంటే, అంటే ఎక్కువగా బిజినెస్ చేసే వాళ్ళకైతే ఇది యూజ్ఫుల్గా అయితే ఉంటుంది Statement కావాలనుకుంటే. నార్మల్గా ఉన్న వాళ్ళైనా చూసుకోవచ్చు మీకు Statement కావాలనుకుంటే. ఒక తక్కువలో అయితే 30 డేస్. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, నేను 30 డేస్ కావాలనుకుంటున్నాను. ఆ 30 డేస్ మీరు క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకొని ఇక్కడ చూడండి డౌన్లోడ్ అని కనబడుతుంది కదా కింద, ఆ డౌన్లోడ్ అయితే క్లిక్ చేసుకోవాలి మనం. ఆ డౌన్లోడ్ క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి Statement ఇక్కడ డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ డౌన్లోడ్ అయిన తర్వాత ఇక్కడ వ్యూ Statement అని చూడండి, అదైతే క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత కాసేపు అయితే వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి Statement మొత్తం మనకి ఆ మంత్లో నేను ఎంతవరకు ట్రాన్సాక్షన్ చేశాను, మనకి నాకు క్రెడిట్ అయింది ఎంత, అలాగే డెబిట్ అయింది ఎంత, మొత్తం పూర్తిగా అయితే మనకి వస్తుంది. మీరు కావాలనుకుంటే 1 ఇయర్, అలాగే 6 months, 3 months, 2 months అలా కూడా తీసుకోవచ్చు. లేదా డేట్ ప్రకారం కూడా తీసుకోవచ్చు. నేను చెప్పాను కదా ఆల్రెడీ, దాని ప్రకారం అయితే తీసుకోండి. నేను చెప్పిన విధంగా అయితే మీరు ఈజీగా అయితే Statement అయితే తీసుకోవచ్చు. మీరు ఇంకా బ్యాంకుల చుట్టూ ఏ బ్యాంక్ చుట్టూ అయితే తిరగని అవసరం లేదు. మీరు Statement కావాలంటే ఈజీగా అయితే నేను చెప్పినట్టయితే ఇలా అయితే చేసుకోండి. Thank you. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.